పెళ్ళి అనేది ఒక ఆనందం, ఆనందాన్ని అనుభవించండి. కానీ పెళ్ళి అనేది ఒక బాధ్యత కూడా. It is not only an enjoyment, it is also a responsibility. భార్యాభర్తలు సఖ్యంగా, అన్యోన్యంగా ఒకరినొకరు గౌరవించుకుంటూ కాపురం చేయాలి. అలాంటి కుటుంబాలలో నుండి సమూయేలు లాంటి ప్రవక్తలు పుడతారు, తిమోతి లాంటి దైవజనులు పుడతారు, మోషే లాంటి ప్రవక్తలు, పౌలు లాంటి దైవజనులు పుడతారు. అసలు కుటుంబాన్ని దేవుడు కట్టింది అందుకు. సబ్బుల కర్మాగారం, ఈ మైకులు తయారు చేసే కర్మాగారం, ఈ కళ్ళజోళ్ళు తయారు చేసే ఫ్యాక్టరీ, ప్రతిదీ తయారు చేసే ఒక ఫ్యాక్టరీ ఉంది. కానీ భక్తులను తయారు చేసే ఫ్యాక్టరీ ఎక్కడుంది? భక్తి గల క్రైస్తవ కుటుంబమే. అన్యోన్య దాంపత్యం ఎక్కడ జరుగుతుందో అదే మోషేలను, ఏలియాలను, పౌలులను తయారు చేసే ఒక ఫ్యాక్టరీ. ఏనాడు కట్టబడబోతున్న నూతన కుటుంబం, వరుడు రిక్కి, వధువు స్వీటి, వారిద్దరూ కుటుంబముగా కట్టబడిన తర్వాత కొంతమంది భక్తులను కని పెంచి దేవునికి అప్పగించాలని, అసలు కుటుంబం అంటే ఇలా ఉండాలి అని సమాజం నేర్చుకునేటట్టు ఆదర్శవంతమైన కుటుంబంగా వారు జీవించాలని, క్రీస్తును పోలిన ప్రేమగల భర్తగా రిక్కి ఉండాలి, సంఘము లోబడినంత విధేయతతో స్వీటీ లోబడే భార్యగా ఉండాలని నేను ఆశిస్తూ, వారిని ఆశీర్వదిస్తూ, అలా వారు ఉండేటట్టు సహాయం చేయాలని దేవునికి ప్రార్థన చేస్తూ ఈ ఉపదేశం ముగించుకుంటున్నాను.